Welcome to Praja Chaithanyam. ఈరోజు 2024 ఆంధ్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన మరొక సర్వే సంస్థ అందిస్తున్న సర్వే రిపోర్ట్ని మీ ముందుంచబోతున్నాం. పోల్ స్ట్రాటజీ గ్రూప్ అందిస్తున్న సర్వే రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ మనకు మొత్తానిగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం వైజ్గా ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో, ఆయా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో ఏ పార్టీ ఇక్కడ విజయాన్ని సాధించబోతుంది, ఆ పార్లమెంటు స్థానంలో కూడా ఏ పార్టీ విజయాన్ని సాధించబోతుందో కూడా ఈ సర్వే మనకి స్పష్టం చేస్తుంది. ఒకసారి మనం చూద్దాం, ఏ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ పార్టీ విన్ అవబోతుందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కడప పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కడప తీసుకుంటే ఈ కడపలో రసవత్తరమైన పోరు కొనసాగుతుంది, మనందరం కూడా చూస్తున్నాం. ఒకవైపు అవినాష్ రెడ్డి, ఇంకొక వైపు షర్మిల కూడా పోటీలో ఉన్నారు. దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా కడప పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీ స్థానాలు, ఇక్కడ మొత్తంగా 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 7 అసెంబ్లీ స్థానాల్లో ఏ పార్టీలు ఇక్కడ విజయం సాధించబోతున్నాయో ఈ రిపోర్ట్, ఈ survey, poll strategy survey report ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. ఇందులో మొదటిగా బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విజయాన్ని సాధించబోతుందని చెప్పి ఈ పోల్ స్ట్రాటజీ సర్వే అయితే చెప్తుంది. బద్వేల్లో డాక్టర్ దాసరి సుధా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉన్నారు ఎన్నికల్లో. అలాగే టీడీపీ నుంచి టీడీపీ కూటమి అభ్యర్థి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. బొజ్జ రోసన్న కూడా ఈ ఎన్నికల్లో ఈమెకి ప్రత్యర్థిగా ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో వెంకట సుబ్బయ్య అంటే దాసరి సుధా గారి భర్త వెంకట సుబ్బయ్య గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలుపొందారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆయన చనిపోయిన తర్వాత అక్కడ బై ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్లో డాక్టర్ దాసరి సుధా గెలుపొందారు. సో మరి ఈ ఎన్నికల్లో కూడా ఆమె ఘన విజయం అందుకోబోతున్నారని ఈ సర్వే సంస్థ వెల్లడించింది. అలాగే కడప నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే 2024 ఎన్నికల్లో కూడా కడప నియోజకవర్గం నుంచి కడప నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించబోతుందని తెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కిందటి ఎన్నికల్లో ఇక్కడ కడప నుంచి అంజద్ బాషా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు, గెలుపొందారు కూడా. ఆయనకు ప్రత్యర్థిగా ఈ ఎన్నికల్లో మాధవిరెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో గెలిచిన అంజద్ బాషా దాదాపుగా 54 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అలాగే పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే మనందరికీ తెలిసిందే, పులివెందుల వైఎస్ఆర్ వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఉన్నారు. 2019 ఎన్నికల్లో ఆయన అక్కడ ఎమ్మెల్యే గెలిచారు. ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేస్తున్నారు. కిందటి ఎన్నికల్లో దాదాపు 90,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈ ఎన్నికల్లో చాలా ఈజీగా 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఆయనకు పోటీగా మారెడ్డి రవీంద్రనాథ్, బీటెక్ రవి ఆయనకు అక్కడ ప్రత్యర్థిగా ఉన్నారు.
అలాగే కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుందని తెలుస్తుంది. అక్కడ పోచమరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. అలాగే ఆయనకు పోటీగా టీడీపీ తరపు నుంచి పొత్త చైతన్య రెడ్డి కూడా ప్రత్యర్థిగా ఉన్నారు. 2019 ఎన్నికల్లో పోచమరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అంటే ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఆయన గెలుపొందారు. 25,000 ఓట్లతో ఆయన గత ఎన్నికలు అక్కడ విజయం సాధించారు. అదేవిధంగా జమ్మలమడుగు అసెంబ్లీ నియోజకవర్గంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ విజయాన్ని సాధించింది. డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యే గెలుపొందారు. మరి ఎన్నికల్లో కూడా డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సి ఆదినారాయణ రెడ్డి బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి ఆయనకు ప్రత్యర్థిగా ఉన్నారు. గత ఎన్నికల్లో దాదాపు 51,000 ఓట్ల మెజార్టీతో జమ్మలమడుగు అసెంబ్లీ నియోజకవర్గంలో డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి గెలుపొందడం జరిగింది. ఇక ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గత ఎన్నికల్లో 43,000 ఓట్లతో ప్రత్యర్థి పైన గెలుపొందారు. ఈ ఎన్నికల్లో ఆయనకు వరదరాజుల రెడ్డి టీడీపీ పార్టీ నుంచి ప్రత్యర్థిగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో కూడా ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. చివరిగా మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కూడా ఘన విజయాన్ని అందుకోబోతుందని ఈ సర్వే వెల్లడిస్తుంది. గత ఎన్నికల్లో రఘురాం రెడ్డి శెట్టిపల్లి అక్కడ ఎమ్మెల్యేగా 29,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ ఎన్నికల్లో ఆయన పుట్ట సుధాకర్ యాదవ్తో ఆయన పోటీ పడుతున్నారు. ఈ ఎన్నికల్లో కూడా ఆయనే ఎమ్మెల్యేగా మరోసారి గెలిచే ఛాన్స్ ఉందని కూడా ఈ సర్వే మనకి వెల్లడిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కడప పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీ స్థానాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, చాలా క్లియర్గా గెలుస్తుందని చెప్పి ఈ పోల్ స్ట్రాటజీ గ్రూప్ అయితే చాలా క్లియర్గా చెప్తుంది. ఇక కడప పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చినట్లయితే కడప పార్లమెంట్లో ఆల్రెడీ Praja Chaitanyam team already తిరిగి ఉంది కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు చెప్పే విషయాల్ని మేము ముందుంచే ప్రయత్నం చేస్తాను. కడప నియోజకవర్గంలో ఈసారి వైసీపీ పార్టీ నుంచి అవినాష్ రెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల, టీడీపీ నుంచి వేరే అభ్యర్థి కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ వీళ్ళ షర్మిల అవినాష్ రెడ్డి మధ్య తీవ్రమైన పోటీ ఉంటుందని కూడా మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డే ఎంపీగా గెలుస్తారని కూడా స్థానికులు చెబుతున్నారు. దానికి గల కారణాలు కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడ గతంలో కూడా ఎంపీగా పనిచేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ అందుబాటులో లేకపోయినప్పటికీ ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల ఆయనకి అనేక రకాల పనులతో రాష్ట్రం మొత్తం ఆయన తిరుగుతున్నప్పటికీ కూడా వైఎస్ అవినాష్ రెడ్డి ఆయన లేని లోటును చాలా స్పష్టంగా అక్కడ భర్తీ చేశారని, ఉదయం 4 గంటలకే ప్రజలకు అందుబాటులో ఉంటారని, అదేవిధంగా ప్రజా దర్బార్ ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని పెట్టి అక్కడ ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారని కూడా తెలుస్తుంది. అంటే మనకి ఏదైనా సమస్య ఉంటే మనం అక్కడ ఆ పేపర్లో రాసి ఇచ్చినట్లయితే దాన్ని ఆయన కొద్ది రోజుల్లోనే వాళ్ళ టీం దాన్ని పరిష్కరించి ఏంటి అనే విషయాలు కూడా చాలా స్పష్టంగా తెలుస్తుందని కూడా తెలుస్తుంది. కాబట్టి మొత్తానికి కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అవినాష్ రెడ్డి చాలా స్పష్టమైన మెజార్టీతో గెలుస్తారని కూడా తెలుస్తుంది. అయితే ఆయన పైన వస్తున్న ఆరోపణలన్నీ కూడా, కామెంట్స్ అన్నీ కూడా కేవలం ఆరోపణలే. కడప ప్రజలు ఎవరు కూడా వాటిని నమ్మే ప్రసక్తే లేదు. రాష్ట్రంలో ఉన్న మిగతా వాళ్ళకి ఇక్కడ పరిస్థితులు తెలియవు కాబట్టి ఎల్లో మీడియా చెప్పిన దాన్ని నమ్ముతున్నారు మిగతా వాళ్ళందరూ కూడా. కానీ వాస్తవ పరిస్థితులు దానికి పూర్తి విభిన్నంగా ఉంటాయని కూడా కడప ప్రజలు చాలామంది Praja Chaithanyam టీంతో తెలియజేశారు. ఇక షర్మిల ఎందుకు ఓడిపోబోతున్నారనే విషయాన్ని కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. షర్మిల అక్కడ 2000 ఆల్రెడీ తెలంగాణలో ఆమె పార్టీ పెట్టి అక్కడ పార్టీ క్లోజ్ చేసుకుని ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఇంకోవైపు ఆమె ఒక పెద్ద ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మీరు ఎందుకు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారని అడిగితే, నేను డబ్బు కోసం కాదు, లేదంటే అధికారం కోసం కాదు, లేదంటే మా కుటుంబంలో వచ్చిన సమస్యల వల్ల కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా మారిపోయారనే సమాధానం చెప్తున్నారే తప్ప ఏం మారిపోయారు, ఎందుకు మారిపోయారు, అసలు ఏం జరిగింది, ఎందుకు పార్టీ పెట్టాల్సి వచ్చిందో ఆమె చాలా క్లియర్గా చెప్పలేని పరిస్థితి. సో ఆమె ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరి ప్యాకేజ్ తీసుకొని ఈరోజు ప్యాకేజీ కోసమే తన అన్నకి ఈరోజు ప్రత్యర్థి కూడా అక్కడ కడప ప్రజలు కూడా Praja Chaithanyam టీంతో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా చాలామంది చెప్పారు. అదేవిధంగా వివేకానంద రెడ్డి హత్యను అడ్డం పెట్టుకుని ఈరోజు వాళ్ళ కుమార్తె వివేకానంద వాళ్ళ అమ్మాయి సునీత గారిని కూడా ఆమె అడ్డం పెట్టుకుని ప్రజల్లో సానుభూతిని క్రియేట్ చేసుకుని ఓట్లు పొందాలని చూస్తున్నారు. అంటే ఆమె ప్రధానంగా హత్య జరిగి దాదాపు 5 ఏళ్ళు పూర్తయిపోతున్నా ఎప్పటిదాకా నోరు మెదపని షర్మిల సడన్గా ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరడం కానీ, ఈరోజు దాన్నే ఆ విషయాన్ని పదే పదే ఆమె చెప్తూ ఎన్నికల ప్రచారానికి వెళ్ళడం కానీ, అక్కడ ఓట్లను అభ్యర్థించడం కానీ, ఇవన్నీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఆమె రాజన్న బిడ్డ అయితే అవ్వచ్చు కానీ సొంత అన్నకే ఆమె వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, ఆమె చేసే పనులు కానీ మా అందరికీ బాధ కలిగిస్తున్నాయి అని చెప్పి కడపలో ఉన్న ప్రజలు చాలామంది బాధపడుతున్న పరిస్థితి. సో అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కటే చెప్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పులివెందుల కానీ కడప, వైఎస్ఆర్ కడప కానీ చాలా అభివృద్ధి చెందింది. సంక్షేమ ఫలాలతో కానీ లేదంటే అభివృద్ధి చాలా రకాల ప్రాజెక్టులు కానీ ఉపాధి అవకాశాలు కానీ చాలా వరకు మెరుగుపడ్డాయి. ఇక్కడంతా చాలా బాగానే ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కడప పార్లమెంటు అభ్యర్థిగా ఈరోజు అవినాష్ రెడ్డి కూడా గెలుస్తారని కూడా వాళ్ళందరూ కూడా చాలా నమ్మకంగా ఉన్నారు. వాళ్ళు ఓట్లందరూ కూడా ఆయనకే వేస్తామని చెప్పిన పరిస్థితి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.